హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? కొత్తగా ఎవరైతే కువైట్కి రావాలనుకుంటూ ఉంటారో ఆడవాళ్ళు, వాళ్ళకందరికీ చాలా డౌట్లు అయితే ఉంటాయి. ఎందుకంటే వాళ్ళు కువైట్కి రావాలనుకుంటే గల్ఫ్ దేశాలకు ఏ దేశానికి రావాలనుకున్నా కానీ వాళ్ళకు కొందరు కొన్ని విధాలుగా వాళ్ళ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఒక్కొక్కరు ఒక విధంగా చెప్తూ ఉంటారు, భయపడిస్తూ ఉంటారు. మీరు వెళ్తే ఇది చేస్తారు, అది చేస్తారు అని, అంటే ఇలాంటివన్నీ చెప్పి భయం పుట్టిస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళందరూ కూడా ఈ వీడియోని చూసి అదేవిధంగా ఈ వీడియోని షేర్ చేయండి ప్రతి ఒక్కరికి. అందరూ కూడా తెలుసుకోవాలి, ఈ గల్ఫ్ దేశాలకు ఆడవాళ్ళు వస్తే వాళ్ళకి సేఫ్టీ ఉంటుందా ఉండదా అనేది ఈ వీడియోలో నేను క్లియర్గా చెప్తాను. ఈ వీడియో ఆడవాళ్ళకు చాలా ఉపయోగపడుతుంది. మీరు ఏ డౌట్లు అయితే పెట్టుకుంటారో మనసులో, ఆ డౌట్లన్నీ కూడా ఈ వీడియోలో మీకు క్లియర్ అయిపోతాయి. ఈ వీడియో చూశారంటే ఈ వీడియోని అయితే పూర్తిగా చూడండి, స్కిప్ చేస్తూ చూశారంటే మీకు అర్థం కాదు. వీడియోని పూర్తిగా చూసి అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్స్ ఎంత ఎక్కువ వస్తే మన వీడియో అంత వైరల్ అవుతుంది, చాలామందికి యూట్యూబ్ రికమెండ్ చేస్తుంది, చాలామంది చూసే అవకాశం ఉంటుంది. అదేవిధంగా మీకు వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మీ బంధువులకు షేర్ చేయండి. అందరూ కూడా తెలుసుకోవాలని ఈ వీడియోలో నేను వివరంగా చెప్తా ఆడవాళ్ళ గురించి. ఫస్ట్ కువైట్కి రావాలంటే ఆడవాళ్లకు ఏజ్ అనేది కంపల్సరీగా 30 సంవత్సరాలు పూర్తయి ఉండాలి. చాలామంది అడుగుతున్నారు నా కామెంట్లలో, అన్నా మాకు వయసు 25 సంవత్సరాలు ఉంది, మాకు 27 సంవత్సరాలు ఉంది, మాకు 29 సంవత్సరాలు ఉంది, మేము కువైట్కి రావచ్చా అని చాలామంది అయితే ఆడవాళ్ళు నా కామెంట్లలో అడుగుతున్నారు. ఆడవాళ్ళు ఎవరైనా ఇళ్లలో పని చేసుకోవడానికి రావాలంటే ఖచ్చితంగా మీ వయసు అనేది 30 సంవత్సరాలు పూర్తి అయిపోయి ఉంటే మీరు ఇళ్లలో పని చేయడానికి కువైట్కి అయితే రావచ్చు, మీకు వీసా అయితే పుడుతుంది. అదే మీరు కంపెనీల్లో పని చేసుకోవడానికి, అంటే బయట కంపెనీల్లో పని చేసుకోవడానికి రావాలనుకుంటే మీ వయసు 21 సంవత్సరాలు పూర్తయి ఉన్నా కూడా చాలు, మీరు కంపెనీల్లో పని చేసుకోవడానికి రావచ్చు. అంటే కంపెనీ వీసాలు అనేటివి 18వ నెంబర్ వీసాలు ఉంటాయి. 18వ నెంబర్ అంటే సూన్ వీసా. అది 21 సంవత్సరం పూర్తయి ఉంటే చాలు, మీకు సూన్ వీసా అయితే వచ్చేస్తుంది. ఇళ్లలో పనిచేసే వీసా వచ్చి ఖాజిం వీసా, 20 నెంబర్ వీసా. ఆ వీసా పుట్టాలంటే ఖచ్చితంగా మీ వయసు 30 సంవత్సరాలు పూర్తయి ఉండాలి. మీరు ఎవరైనా ఇంకా పాస్పోర్ట్ చేయించుకోకుండా ఉంటే మీ పాస్పోర్ట్లో 30+ వయసు వచ్చేలాగా పాస్పోర్ట్ చేయించుకున్నారంటే మీరు కువైట్కి అయితే రావచ్చు. ఇంకా మిగతా కంట్రీలు సౌదీ కానీ, ఖత్తర్ కానీ, దుబాయ్ కానీ, మస్కట్ కానీ ఇక్కడికైతే వయసుతో సంబంధం లేదు. మీకు పాస్పోర్ట్ ఉంటే చాలు, మీరు అక్కడికైతే వెళ్ళి జాబ్ చేసుకోవచ్చు, అక్కడికైతే వెళ్ళి మీరు పని చేసుకోవచ్చు. కువైట్కి మాత్రమే 30 సంవత్సరాలు పూర్తయి ఉంటే ఇళ్లలో పని చేయడానికి రావచ్చు. కంపెనీల్లో పని చేయడానికి రావాలనుకుంటే 21 సంవత్సరాలు పూర్తయి ఉంటే కంపెనీలోకి వచ్చి మీరు చేసుకోవచ్చు. ఇంకా రెండోది వచ్చి ఆడవాళ్ళు ఇళ్లలో పని చేయడానికి రావాలంటే మీకు వీసా అనేది కువైట్ వాళ్ళు ఫ్రీగానే ఇస్తారు. వీసా అనేది మీకు ఫ్రీగానే ఇస్తారు. రెండొచ్చి మీరు కువైట్ రావడానికి అయ్యే ఖర్చు మొత్తం, మీరు కువైట్కి రావడానికి 80,000 అయినా, లక్ష అయినా, 1,10,000 అయినా, 1.5 లక్ష కానీ మీకు పూర్తి డబ్బు అంతా కూడా కువైట్ వాళ్ళే పెట్టుకొని మిమ్మల్ని పిలుచుకోవడం అయితే జరుగుతుంది. ఈ విషయం కూడా చాలా మందికి ఆడవాళ్ళకి తెలియదు. ఎందుకంటే తెలియక బయట చాలామంది మీకు మోసాలు చేస్తూ ఉంటారు. మీరు ఇంత డబ్బులు ఖర్చు అవుతుంది, మీకు 50,000 అవుతుంది, 60,000 అవుతుంది మీరు కువైట్కి వెళ్ళాలంటే అని చాలామంది అయితే చెప్తూ ఉంటారు. అలాంటి వాళ్ళని మీరు అస్సలు నమ్మకండి. అలాంటి వాళ్ళకు మీరు ఒక్క రూపాయి కూడా డబ్బులు అయితే ఇవ్వద్దండి. ఆడవాళ్ళు ఇంట్లో పని చేయడానికి రావాలనుకుంటే ఖచ్చితంగా కువైట్ వాళ్ళే మీకు పూర్తి డబ్బులు ఇస్తారు. రావడానికి ఫ్లైట్ టికెట్ కానీ, స్టాంపింగ్ కానీ, PCC కానీ, మెడికల్కి అయ్యే ఖర్చు కానీ అంతా కూడా కువైట్ వాళ్ళే పెట్టుకొని మిమ్మల్ని ఇక్కడికైతే పిలుచుకుంటారు కువైట్ ఇంట్లో పని చేయడానికి. ఇంకా తర్వాత వచ్చి, అన్నా మేము వచ్చిన తర్వాత ఒక సంవత్సరానికే మమ్మల్ని మళ్ళీ ఇంటికి పంపిస్తారా ఒకవేళ మేము వెళ్ళాలనుకుంటే అని చాలామంది అయితే అడుగుతున్నారు. మీరు ఒక్కసారి కువైట్ వాళ్ళ ఇంట్లోకి పని చేయడానికి వచ్చారంటే 2 సంవత్సరాలు ఖచ్చితంగా మీరు వాళ్ళ ఇంట్లో పని చేయాలి. ఎందుకంటే మీకు అంత డబ్బులు పెట్టుకొని మిమ్మల్ని ఇక్కడికి పిలిపించినప్పుడు ఖచ్చితంగా మీరు 2 సంవత్సరాలు మీరు వచ్చిన ఇంట్లో పని చేసుకొని తర్వాత మీరు కావాలంటే ఇండియాకు వెళ్ళి మళ్ళీ రిటర్న్ కావాలంటే అదే ఇంట్లోకైనా రావచ్చు. మళ్ళీ కూడా మీరు రావడానికి పోవడానికి ఫ్లైట్ టికెట్కు కువైట్ వాళ్ళే డబ్బులు అయితే పెట్టుకుంటారు. ఒకవేళ మీకు ఆ ఇల్లు నచ్చలేదనుకోండి, మీరు ఇండియాకి వెళ్ళిపోయి ఆగిపోయి మళ్ళీ కావాలంటే కొత్త వీసా పైన వేరే ఇంట్లోకి అయితే రావచ్చు. మీరు మధ్యలో 6 నెలలకు సంవత్సరానికి ఇంటికి వెళ్ళాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా మీకు పెట్టిన డబ్బంతా కూడా, మిమ్మల్ని పిలిపించుకోవడానికి పెట్టిన డబ్బంతా కూడా వాళ్ళు మళ్ళీ మీ దగ్గర కట్టించుకుంటారు. ఇది మాత్రం ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి. ఫస్ట్లో మీరేమనుకుంటారు, సంతోషంగా మాకేం ఒక్క రూపాయి కూడా ఖర్చు లేదు, మేము కువైట్కి వెళ్ళిపోతున్నాం, మాకు అయ్యే ఖర్చు మొత్తం కువైట్ వాళ్ళే పెట్టుకున్నారని మీరు సంతోషపడతారు. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు ఒకవేళ మధ్యలో ఇండియాకి వెళ్ళిపోవాలనుకుంటే మీకు ఎంత డబ్బులైతే కువైట్ వాళ్ళు ఇచ్చింటారో ఆ డబ్బులు పూర్తిగా కువైట్ వాళ్ళు కట్టేసి వెళ్ళాల్సి ఉంటుంది. ఇది ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోండి. ఇంకా ఒక డౌట్ రావచ్చు మీకు, మాకు మధ్యలో ఎమర్జెన్సీగా తొందరగా వెళ్ళాలా, మా ఇంటి దగ్గర ఏదైనా జరగరాంది జరిగింది, అలాంటప్పుడు మీకు ఖచ్చితంగా వెళ్ళాలి, అప్పుడు ఎలా అన్నా అని కూడా మీరు అడగచ్చు. అలాంటి ఇబ్బంది వచ్చినప్పుడు ఖచ్చితంగా పంపిస్తారు. ఎందుకంటే వాళ్ళ ప్రూఫ్ తెలుస్తుంది కదా, వీడియో కాల్ చేయమంటారు, మీ ఇంటి దగ్గర పరిస్థితి ఏంది అని చూస్తారు. తర్వాత మీకు వీసా తీసిన వ్యక్తి కూడా మాట్లాడతాడు, వాళ్ళ ఇంటి దగ్గర పలానా జరిగింది, పలానా సంఘటన జరిగింది, వాళ్ళు ఖచ్చితంగా ఇండియాకి వెళ్ళాలని మాట్లాడతారు. అప్పుడు ఖచ్చితంగా ఇంటికైతే పంపిస్తారు. ఎవరో ఒకరిద్దరు అయితే మూర్ఖులు ఉంటారు, అలాంటి వాళ్ళు పంపిరు కానీ డబ్బులు కట్టమంటారు. 90% ఖచ్చితంగా ఇంటికైతే పంపిస్తారు. ఇంకా మూడో క్వశ్చన్ వచ్చి, ఇళ్లల్లో పని చేయడానికి వస్తే జీతం ఎంత ఇస్తారు? కువైట్ ఇళ్లల్లో మీరు పని చేయడానికి వచ్చారంటే కొత్తగా మీ శాలరీ వచ్చి 100 దినార్ల నుంచి 110 దినార్లు మాత్రమే ఉంటుంది. చాలా మంది మీకు చెప్తూ ఉంటారు, ఏజెంట్లు వీసా తీసేవాళ్ళు చాలా చాలా మాటలు చెప్తారు, 40,000 ఇస్తారు, 50,000 ఇస్తారు అని చెప్తూ ఉంటారు. అవన్నీ ఉత్త మాటలు. మీ జీతం వచ్చి నెలకు 27,000 రూపాయల నుండి 30,000 లోపలే మీకు జీతం అయితే ఉంటుంది. అదే జీతంతోనే మీరు 2 సంవత్సరాల వరకు పనిచేసి మీరు ఇండియాకు వెళ్ళి తిరిగి మళ్ళీ అదే ఇంట్లోకి వచ్చారంటే మీకు ఒక 10 20 పెంచుతారు. అంటే ఒక 3,000 లేదా 6,000 జీతం అయితే పెంచే అవకాశం ఉంటుంది. 30,000 ఇస్తుంటే 35,000 వరకు ఇచ్చే అవకాశం ఉంటుంది రెండోసారి మళ్ళీ అదే ఇంట్లోకి వస్తే. ఇంకా తర్వాత క్వశ్చన్ వచ్చి, మేము కువైట్ ఇంట్లోకి వస్తే ఏమేం పనులు చేయాల్సి ఉంటుంది అని కూడా చాలా మందికి డౌట్ ఉంది. మీరు కొత్తగా కువైట్కి వచ్చారంటే మీరు చేయాల్సిన పనులు వచ్చి పిల్లలు చూసుకోవడం కానీ, ఇల్లు క్లీనింగ్ చేయడము, బట్టలు వాష్ చేయడము, బట్టలు ఐరన్ చేయడము, పిల్లలను చూసుకోవడం, ఇదే పని ఉంటుంది మీకు కొత్తగా వచ్చిన వాళ్ళకు. వంట మీకు ఎలాగో రాదు కాబట్టి చేయడానికి వంట మనిషి వేరే ఉంటారు, వంట వాళ్ళు చేసుకుంటారు. పై పని అంతా కూడా మీరు చేయాల్సి ఉంటుంది. ఒక ఇంట్లో ఇద్దరు ఉంటారు పని మనుషులు, ముగ్గురు కూడా ఉంటారు. ఇల్లును పట్టించి పని మనుషులు ఉంటారు. ఒక్కొక్క ఇంట్లో ఒకరే కూడా ఉంటారు. ఒకరే ఉంటే మాత్రం ఆ ఇంట్లో వంట అనేది మీరు నేర్చుకునేంత వరకు మీకు ఆ కువైట్ మేడమే మీకు మొత్తం నేర్పిస్తుంది. మేడం ఎలా చేయాలా ఏంటి అనేది మొత్తం నేర్పిస్తుంది. మీరు నేర్చుకున్న తర్వాత మళ్ళీ మీరు వంట కూడా చేయాల్సి ఉంటుంది. వాళ్ళు చిన్న ఇల్లు ఉంటుంది, మిమ్మల్ని ఒకరినే పని మనిషిని పెట్టుకున్నారంటే వాళ్ళు చిన్న ఇల్లు ఉంటుంది, ఒక 5-6 రూములు మాత్రమే ఉంటాయి. అలాంటి ఇంట్లోకే ఒకరిని తీసుకుంటారు. సొంతంగా ఇల్లు కట్టుకున్న వాళ్ళు అయితే కువైట్ వాళ్ళు ఒక ఇంట్లో ఇద్దరు ఉంటారు, ముగ్గురు ఉంటారు. ఇల్లు బాడిగలకు ఉండే ఇంట్లో అయితే ఒక పని మనిషిని పెట్టుకుంటారు ఆల్మోస్ట్, ఎవరో కొందరు ఇద్దరిని పెట్టుకుంటారు. ఉదయం 6 గంటల నుంచి లేదా 7 గంటలకు నిద్ర లేచామంటే మధ్యాహ్నం 1, 2 వరకు, 3 వరకు పని చేయాల్సి ఉంటుంది. తర్వాత మళ్ళీ 1 గంట 2 గంటలు రెస్ట్ తీసుకొని మళ్ళీ నైట్ 10 వరకు, ఒక్కొక్క రోజు 11 అవుతుంది, ఒక్కొక్క రోజు 12 కూడా అవుతుంది, ఒక్కొక్క రోజు 1 గంట అవుతుంది. ఇళ్ళల్లో పని చేయడానికి వచ్చినామంటే టైం టేబుల్ అనేది ఉండదు. ఈ టైం నుంచి ఈ టైం వరకు చేయాలనేది అయితే ఆంక్షలు అయితే ఉండవు. పని ఉన్నంత వరకు పని చేస్తూనే ఉండాలి. పని అయిపోయిన తర్వాత వెళ్ళి మళ్ళీ మనం పడుకోవాలి. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. పని అయితే కష్టం ఉంటుంది. ఇళ్ళల్లో పని చేయడానికి వచ్చారంటే ఆడవాళ్లకు పని అయితే కష్టం ఉంటుంది. ఓపికగా చేసుకున్నామంటే డబ్బు అయితే సంపాదించుకోవచ్చు. మీకు అందరికీ నేను చెప్తున్నా, ఓపిక అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఓపిక, సహనం ఈ రెండు ఉంటే మీరు ఇక్కడ జయించవచ్చు. అందరూ కువైట్కి వెళ్ళారు, డబ్బులు బాగా సంపాదించుకుంటున్నారు, మనం వెళ్ళిపోదాం సంపాదించేస్తాం, అక్కడ ఏసీల్లో పడుకుంటారు, ఏం పెద్ద పని ఉండదు, ఇది అదే అనుకుంటారు. పని అయితే కష్టం ఉంటుంది, పనికి తగ్గట్టు మనకు డబ్బులు కూడా ఉంటాయి. మనం బాగా చేసామంటే పని, మన పని చూసి మన కష్టాన్ని చూసి వాళ్ళు మంచి వాళ్ళు అయితే ఇంకా ఒక 10-20 జీతం కూడా ఎక్కువ ఇచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇక లాస్ట్ అండ్ ఫైనల్, ఇది చాలా చాలా ఇంపార్టెంట్, ప్రతి ఒక్కరు కూడా వినండి. ఎలా వస్తే కువైట్కి మనము బాగుంటుంది, ఎవరి ద్వారా వస్తే మనకి ఇక్కడ సేఫ్టీ ఉంటుంది అనే దాని గురించి తెలుసుకుందాం. చాలా మంది తెలియక ఎవరు మీ చుట్టుపక్కల ఉన్న చిన్న చిన్న ఏజెంట్లు చెప్పినారంటే వీసా ఉంది ఒక ఇంట్లోకి వెళ్తారని అడుగుతానే మీరు వాళ్ళ దగ్గరికి ఎత్తపోయి పాస్పోర్ట్ ఇచ్చేస్తారు. వాళ్ళు వీసా తీసిన తర్వాత చాలామంది వాళ్ళ ద్వారా ఇక్కడికి వచ్చి చాలామంది అయితే కష్టాలు పడుతున్నారు. నేను చెప్పేది ఏమిటంటే, ఇండియాలో ఉన్న ఏజెంట్ల మాటలు నమ్మి గల్ఫ్ దేశాల్లో ఏ కంట్రీకి కూడా రావద్దండి. కువైట్ అయినా, సౌదీ అయినా, మస్కట్ అయినా, ఖత్తర్ అయినా, దుబాయ్ అయినా సరే ఏ దేశానికి కూడా ఏజెంట్ల మాటలు నమ్మి రావద్దండి. అంటే ఏజెంట్లు ఏమన్నా చెడ్డవాళ్ళ, వాళ్ళకి ఇక్కడ సిచ్యువేషన్స్ తెలియవు.
మీరు వచ్చే ఇంటి గురించి వాళ్ళకు తెలియదు. వాళ్ళు ఎక్కడో ఇండియాలో కూర్చొని ఉన్నారు. ఇక్కడ ఒక ఇంట్లోకి మనిషి కావాలి. కువైట్లో కూడా ఏజెంట్లు ఉంటారు. ఈ కువైట్లో ఉన్న ఆఫీసు మన ఇండియన్ ఏజెంట్ల దగ్గరికి వెళ్ళి మాకు ఇంట్లో పని చేయడానికి ఒక మనిషి కావాలని కువైట్ వాళ్ళు అడుగుతారు. అప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, మీరు అక్కడ ఒక ఏజెంట్ చేతికి ఇచ్చింటారు కదా మీ పాస్పోర్ట్, వాళ్ళు మీ పాస్పోర్ట్ జిరాక్స్ వీళ్ళ దగ్గర ఉంటాయి. వీళ్ళు ఆ కువైట్ వాళ్ళకి జిరాక్స్ ఇచ్చి వీసా తీసుకురామని చెప్తారు. ఆ కువైట్ వాళ్ళు ఎలాంటి వాళ్ళు ఏంటని ఈ కువైట్లో ఉన్న ఏజెంట్లకు తెలియదు, ఇండియాలో ఉన్న ఏజెంట్లకు కూడా తెలియదు. అలాంటప్పుడు ఆ ఏజెంట్లను నమ్మి ఇక్కడికి వచ్చారంటే మీ అదృష్టం బాగుండి ఇల్లు మంచిదైతే ప్రాబ్లం లేదు. ఒకవేళ ఆ ఇల్లు మంచిది కాకపోతే ఆ ఇంట్లో టార్చర్ ఉంటే చాలా చాలా కష్టం ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ఏం చెప్తారు, ఇల్లు నచ్చకపోతే ఆ ఇంట్లో కష్టం ఉంటే మేము ఇంకొక ఇల్లు మారుస్తాం, ఇంకొక ఇల్లు మారుస్తాం, మీకేం ఇబ్బంది లేదు, మేము ఎప్పుడు మీకు టచ్లో ఉంటాం, మీరు ఫోన్ చేసి మాకు చెప్పండి, మేము మాట్లాడతాము, చాలా చాలా మాటలు చెప్తారు మిమ్మల్ని నమ్మించడానికి. వీడికి వచ్చిన తర్వాత అస్సలు మిమ్మల్ని పట్టించుకోరు, మీ ఫోన్ ఎత్తరు, మిమ్మల్ని బెదిరిస్తారు, ఇంకా మీరు చేయాల్సిందే అని చెప్తారు. ఒకవేళ మీరు గట్టిగా మాట్లాడి మీకు ఎవరైతే వీసా ఇచ్చింటారో, మీరు ఏ ఆఫీస్ ద్వారా ఇంట్లోకి వెళ్ళింటారో కువైట్లో, మళ్ళీ ఆ ఆఫీస్కి వెళ్ళిపోయారు అనుకోండి, వాళ్ళ దగ్గరే మిమ్మల్ని పెట్టుకుంటారు. ఒక నెల పెట్టుకుంటారు, 2 నెలలు పెట్టుకుంటారు. వాళ్ళు సరిగ్గా అన్నం పెట్టరు, కొందరైతే తిడతారు, కొడతారు, మీరు ఏ ఇంట్లో పెట్టినా కూడా చేయడం లేదు, ఇది అది అని మనల్ని ఎలాంటి ఎలా మాట్లాడి టార్చర్ పెడుతూ ఉంటారు. అందుకోసమనే తెలిసి తెలియని వాళ్ళ ద్వారా మీరు గల్ఫ్కి అయితే రావద్దు. మీరు ఎలా వస్తే ఇక్కడ సేఫ్టీ ఉంటుందంటే, కువైట్ ఇళ్ళల్లో ఎవరైతే పని చేస్తుంటారో, కువైట్ ఇళ్ళల్లో అయినా సరే, బయట అయినా సరే, ఎక్కడైనా సరే ఎవరైతే ఇక్కడ పని చేస్తుంటారో, మీ వాళ్ళైనా, మీ బంధువులైనా, మీ ఫ్రెండ్స్ అయినా, మీకు తెలిసిన వాళ్ళైనా, ఎవరొకరు కువైట్లో ఉన్న వాళ్ళ ద్వారా మీరు వీసా తీసుకొని కువైట్కి వచ్చారంటే మీకు చాలా చాలా సేఫ్టీ ఉంటుంది. ఎందుకని మీరు అడగచ్చు. ఇక్కడ ఉన్న వ్యక్తి మీకు వీసా తీస్తున్నాడంటే ఆ ఇంటి గురించి ఆల్మోస్ట్ అన్నీ తెలిసి ఉంటాయి. ఆ ఇల్లు ఎలాంటిది, ఆ ఇంట్లో జీతాలు కరెక్ట్గా ఇస్తారా ఇవ్వరా, ఆ ఇంట్లో అన్నం ఎలా ఉంటుంది, తినడానికి ఫుడ్ ఎలా ఉంటుంది, ఆ ఇంట్లో పని ఎన్ని గంటల వరకు చేయించుకుంటారు, మొత్తం A to Z కూడా ఆ వీసా తీసే వ్యక్తికి పూర్తిగా తెలిసి ఉంటుంది. కాబట్టి ఆ ఇల్లు మంచిదైతేనే మీకు వీసా తీస్తాడు. ఆ ఇల్లు ఒకవేళ చెడ్డదైతే మీకు వీసా తీయడు. అదే మీరు ఎవరో తెలియని వాళ్ళ ద్వారా వచ్చారనుకోండి, వాళ్ళకి ఆ ఇంటి గురించి ఏమీ తెలియదు, వాళ్ళ ద్వారా ఇక్కడికి వచ్చారంటే చాలా చాలా అగసాట్లు పడాల్సి ఉంటుంది. అలాంటి వాళ్ళే ఇబ్బందులు పడి టయానికి తిండి లేక, టయానికి జీతాలు ఇవ్వక, అలాంటి ఇబ్బందులన్నీ పడి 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 ఒక నెల చూస్తారు, 2 నెలలు చూస్తారు, 3 నెలలు చూస్తారు, లాస్ట్కి ఆ ఇంట్లో నుంచి పారిపోతారు. ఇంకేం చేయలేం మనం. ఇక్కడ మనల్ని ఎవరు ఆదుకోరు. ఎవరైనా ఇక్కడ ఆదుకుంటారంటే మనకు ఒక వీసా తీసిన వ్యక్తి తప్ప రెండో వ్యక్తి ఎవరు వెళ్ళి కువైట్ వాళ్ళతో మాట్లాడే అధికారం ఉండదు, హక్కు ఉండదు. అలాంటప్పుడు వాళ్ళు ఆ ఇంట్లో నుంచి పారిపోవడము, బయట ఎక్కడైనా దొంగగా ఒక సంవత్సరం 6 నెలలు పని చేసుకోవడము, పోలీసు వాళ్ళకి చిక్కినప్పుడు ఫింగర్ వేసుకొని ఇండియాకి వెళ్ళిపోవడం, ఇలా జరుగుతుంటుంది. అందుకే నేను చెప్పేది, కువైట్లో ఎవరైతే పని చేస్తుంటారో వాళ్ళ ద్వారానే మీరు వీసా తీసుకొని రావడానికి ట్రై చేశారంటే మీకు అన్నీ కూడా బాగుంటాయి. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ చాలా మందికి ఉండే పెద్ద డౌట్ ఏమిటంటే, కువైట్ వాళ్ళు మన ఇండియా ఆడవాళ్లతో చెడ్డగా ప్రవర్తిస్తారా అనేది చాలా మందికి డౌట్ ఉంది. మీకు అర్థమైంది అనుకుంటా. అంటే వాళ్ళని ఏదన్నా పట్టుకోవడం కానీ, ఏదన్నా చేయడం కానీ, వ్యభిచారం చేయడం కానీ ఇలాంటివి ఏమన్నా చేస్తారా అని చాలా మందికి అయితే డౌట్ ఉంది. నేను చెప్పేది ఏమిటంటే 100 ఇళ్ళల్లో ఒక 4-5 ఇండ్లు అలాంటివి ఉంటాయి, 95 ఇండ్లు మంచియే ఉంటాయి. చెడ్డగా ప్రవర్తించే వాళ్ళైతే కువైట్ వాళ్ళు చాలా తక్కువ పని మనుషుల పైన. ఎవరో ఒకరు ఇద్దరు ఉంటారు అలాంటి వాళ్ళు మూర్ఖులు. అలాంటి వాళ్ళు ఉన్నారంటే మీరు ముందుగానే గమనించుకొని అక్కడి నుంచి బయటపడేదానికి చూసుకోవాలి, ఓకేనా? ఎందుకంటే కొన్ని ఇళ్లలో కువైట్ వాళ్ళ పిల్లవాళ్ళు ఉంటారు, వాళ్ళు డబ్బులు ఇచ్చి ఏదో విధంగా వాళ్ళను వాళ్ళ తిక్కు మళ్ళించుకోవడము ఇలాంటివన్నీ చేస్తుంటారు. అంటే మన ఇండియా వాళ్ళు చాలా తక్కువ, ఎక్కువ ఫిలిప్పీన్స్ కానీ నేపాలీ వాళ్ళు కానీ ఇలాంటి వాళ్ళు అయితే అలాంటి దాంట్లోకి ఎక్కువ చేస్తారు. మన ఇండియన్స్ మన తెలుగు వాళ్ళు అయితే అసలు ఇలాంటివి చెయ్యరు. ఎవరో మూర్ఖులు ఉంటారు కొందరు. అలాంటి కువైట్ వాళ్ళు మీ పైన ఏవైనా మిమ్మల్ని ఇంకో రకంగా చూడడం కానీ ఇంకో రకంగా మాట్లాడడం కానీ ఇలాంటివి ఉన్నాయంటే మీరు ముందుగానే గమనించుకొని ఆ ఇంట్లో నుంచి తొందరగా బయటపడేదానికి చూడాలి. ఒకవేళ వాళ్ళ నాన్నగారికి చెప్పినా వాళ్ళ అమ్మకి చెప్పినా కూడా వాళ్ళు పట్టించుకోరు. ఈ కువైట్ పిల్లవాళ్ళు కొందరు అలాంటి వాళ్ళు ఉంటారు. అలాంటి ఇంట్లోకి మీరు వచ్చినారంటే ఆ ఇంట్లో నుంచి తొందరగా బయటపడడానికి చూసుకోండి. కొన్ని ఇళ్ళల్లో కొట్టడం కూడా కొడతారు, చాలామంది టార్చర్ పెడతారు, కొడతారు. ఇలాంటి ఇళ్ళు కూడా ఉన్నాయి కొన్ని. అలాంటి ఇళ్ళల్లోకి రాకుండా మీరు మంచి ఇంట్లోకి రావాలనుకుంటే కువైట్లో ఎవరైతే మీ వాళ్ళు కానీ మీ బంధువులు కానీ మీ ఫ్రెండ్స్ కానీ పని చేస్తుంటారో వాళ్ళ ద్వారా మీరు వీసా తీసుకొని వచ్చారంటే మీకు అన్నీ కూడా బాగుంటాయి. ఇంకా కంపెనీల్లోకైతే అది ఏం లేదు, కంపెనీల్లో అలాంటివన్నీ ఏముండవు. మీరు టైం టు టైం డ్యూటీ చేసుకోవచ్చు, మళ్ళీ మీరు రూమ్కి వచ్చి రూమ్లో ఉండొచ్చు, మళ్ళీ డ్యూటీ టైంకి కంపెనీకి వెళ్ళి చేసుకోవచ్చు. వాళ్ళకైతే ఇలాంటి ఇబ్బందులు అయితే ఏం రావు. ఇళ్ళల్లోకి వచ్చే వాళ్ళకి ఆల్మోస్ట్ ఇలాంటి ఇబ్బందులు అన్నీ వస్తుంటాయి. ఇళ్ళల్లోకి వచ్చే వాళ్ళ గురించే ఈ వీడియో అయితే నేను చేశాను. ఇంకా మీకు ఏమైనా డౌట్లు ఉంటే మాత్రం ఖచ్చితంగా నాకు కామెంట్ చేయండి. మళ్ళీ దాని గురించి ఇంకో వీడియో అయితే ఖచ్చితంగా చేస్తాను. మన ఛానల్లో అయితే ఆడవాళ్ళ గురించి తక్కువ వీడియోలు చేశాను, ఒక 3-4 చేశాను. ఈ వీడియోలో మీకు క్లియర్గా ఆల్మోస్ట్ అంతా చెప్పాను అనుకుంటా. ఈ వీడియోని అయితే ఇంకా ఎవరైనా లైక్ చేయకుండా ఉంటే లైక్ చేయండి, అదేవిధంగా వీడియో షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అందరికీ బాయ్ ఫ్రెండ్స్, జై హింద్.